ముందుగా మీ అందరికీ Karthi_foodsకి స్వాగతం. badusha మనం ఇంట్లోనే చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం, వచ్చేయండి. గుర్తుంచుకోండి, మనం కొలతకి ఒకే కప్పు వాడాలి. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు పంచదార, అరకప్పు నీళ్లు పోసి తీగ పాకం కన్నా తక్కువ, అంటే గులాబ్ జామున్ పాకం లాగా వచ్చే వరకు ఉడికించి దానిలో కొంచెం యాలకుల పొడి, కొంచెం నిమ్మరసం వేసి ఒకసారి కలపండి. నిమ్మరసం వేయటం వల్ల చల్లారిన తర్వాత పాకం గట్టిగా అయిపోకుండా ఉంటుంది. ఇప్పుడు బాదుషాకు పిండి కలుపుకోవాలి కదా, ఆ పిండి ఎలా కలుపుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలో ఒక కప్పు మైదా పిండి, ఇందాక మనం మెజర్మెంట్ తీసుకున్నాం కదా కప్పు, అదే కప్పుతో మైదా పిండి, చిటికెడు ఉప్పు, పంచదార, పావు స్పూన్ బేకింగ్ పౌడర్, పావు స్పూన్ బేకింగ్ సోడా, 4 స్పూన్స్ నెయ్యి వేసి దానిలో 4 స్పూన్స్ పెరుగు వేసి చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని పావు గంట సేపు పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టి దానిలో బాదుషాలు వేయించుకోవటానికి సరిపడా నూనె పోసి అది కాగనివ్వండి. ఇప్పుడు నూనె కాగేలోపు పిండి ముద్దని చిన్న చిన్న గోళీల్లాగా చేసుకొని వాటిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా బాదుషాల్లాగా ఒత్తుకోండి. అలా ఒత్తుకున్న బాదుషాల్ని చిన్న మంట మీద బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోండి. గుర్తుంచుకోండి, బంగారు రంగు మాత్రమే రావాలి. ఇప్పుడు అలా వేగిన బాదుషాల్ని ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న పంచదార పాకంలో వేసి 3-4 నిమిషాలు వాటిని పంచదార పాకంలో ఉంచి తీసేయాలి. అంతే, రుచికరంగా ఉండే badusha రెడీ. మీరు కూడా తయారు చేసి చూడండి, నమ్మండి, చాలా బాగుంటాయి.